సీన్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి అన్న. ఒక్కొక్కటి అయితే చూస్తుంటే మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న. ఒక్కొక్కటి చూస్తుంటే ప్రతి ఫైట్స్, యాక్షన్ సీన్ అంటే వేరే లెవెల్ అన్న. ఒక్కొక్క సీన్ చూస్తుంటే ప్రతి ఒక్కడు స్టేజ్ కూర్చున్నాడు, ప్రతి ఒక్కడు నించొని లేచి డ్యాన్స్ చేస్తున్నాడు అన్న. ఒక్కొక్క పాటకి, సాంగులకి, ఫైట్స్కి, అన్నిటికీ అన్న. Thanks అన్న.
ఏం లేదన్నకండి, మా దేవుడు Prabhas. సీక్వెన్స్ మొత్తం మూవీ సెక్సీ మూవీ. ఒక్కసారి కాదు 10 సార్లు చూడొచ్చు. Only one man show Prabhas. Prabhas గుడి కట్టడం కాదు, ఏం చేయాలో మేము అది చేస్తాం అంతే బ్రో. ఫ్రెండ్షిప్ ఒకటి, fights sexy bro, dialogues, comedy, Prabhas అంటే అంతే, ఇక నెక్స్ట్ లెవెల్. ఎందుకు విడిపోతారో పార్ట్ 2లో తెలుస్తుంది బ్రో. సస్పెన్స్ అది చెప్పరు ఎవరు. మూవీ చూడండి మీరు, మూవీ చూసాక అడగండి నన్ను. ఎలివెన్స్ బ్రో మొత్తం హైక్ పీక్ లెవెల్లో ఉంది. సెక్సీ మూవీ ఇచ్చి పడేసింది అంతే మూవీ. Shruthi Haasan అంతే, మా దేవుడి ముందు ఎవరు పనికిరారు బ్రో. మా దేవుని చూస్తున్నాం అంతే మేము. ఆ Shruthi Haasan వాళ్ళందరూ నైట్ అంతే. అవును, వాడెవడో చెప్పిన మాటలు మనం ఎందుకు వింటాం బ్రో. వాడెవడో తింగరోడు, వాడు ఎన్నైనా వాగుతాడు, వాగేటోడు ఏమైనా వాగుతాడు బ్రో. దేవుడికి తెలుసు కదా, ఉన్నాడేమో Prabhas, చాలు అంతే. బ్రో మూవీ చూసాక నన్ను అడగండి, నా నంబర్ ఇస్తాను. నా మూవీ చూసాక నాతో మాట్లాడండి అంతే. సస్పెన్స్ ఉంటుంది బ్రో, ఒక్కసారి మూవీ వాచ్ చేయండి అంతే.